అందరికీ నమస్కారం నిన్ననే సోషల్ మీడియాలోనే కూడా పత్రికలు కూడా జరిగింది డబుల్ ఇంజిన్ సర్కార్ వారు ఓటమి ప్రభుత్వం వచ్చాక ఏదైతే మరి చీఫ్ రిపోర్ట్ రాజా వెళ్ళే బిజీ ఏదైతే ఉందో కొద్ది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ వల్ల వల్లే లేట్ అయింది ఇప్పుడు మేము తయారు చేసామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది చెప్పడం అయితే మేము అందరికీ సోషల్ మీడియాలో చూసాం మీకు ఈ విషయం గురించి బిడ్డ శాంక్షన్ గురించి డేటు ఎనిమిదో నెల ఇరవై రెండవ తారీఖు నాడు దీనికి సంబంధించింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక ఆర్డర్ రావడం జరిగింది అది వచ్చిన తర్వాత జనవరి మూడో తారీఖు నాడు పది ఇరవై మూడో తారీఖు నాడు దీనికి టెండర్లు పిలిచి టెండర్ కాంట్రాక్ట్కి ఇవ్వడం జరిగింది ఇరవై రెండు వేల ఇరవై మూడు టెన్త్ రెండు వేల ఇరవై మూడులో శాంక్షన్ చేయడం జరిగింది దానికి సంబంధించి విధి విధానాలు ఏమే ఉంటాయంటే జనరల్గా దీనికి సంబంధించినంత వరకు కూడా ముందు దీనికి హిస్టరీ కూడా మీకు తెలియాల్సిన అవసరం ఉంది ఇది ఆలోప్ సడన్గా ఒక పారాధిపతి ఏంటంటే కొలాప్స్ అయిపోవడం వల్ల దీన్ని ఇరవై టన్నులు ముప్పై టన్నులు లారీలు సడన్గా మరి పాత బిడ్జి మనం ఏదైతే అగ్రారం బిడ్జ్జి ఏదైతే ఉందో పాత బిడ్జి ఉందో ఆ బిడ్జి మీద నుంచి రావడం వల్ల సడన్గా రైల్వే వాళ్ళు అనౌన్స్ చేశారు మేము బిడ్జిని క్లోజ్ చేసేస్తాం ఒకవేళ అయితే అయితే రన్నింగ్ అయితే మట్టుగా బిడ్జి పడిపోద్ది కనుక బిడ్జిని క్లోజ్ చేసేస్తాం అని చెప్తే ఇమీడియట్గా వాళ్ళ సడన్ మరి ఎవరికి నోటీస్ కానీ వితౌట్ ఇంటిమేషన్ లేకుండానే అది వాళ్ళు బ్రిడ్జిని క్లోజ్ చేయడం గడ్డలేసి ఇలాగ వెహికల్స్ హెవీ వెహికల్స్ రాకుండా చేయడం జరిగింది వెంటనే ఎవీ వెహికల్స్ రాకుండా చేస్తే దానికి సంబంధించినంత వరకు కూడా నూట ఎనిమిది వాహనం కూడా వెళ్ళలేని పరిస్థితి లేదా మళ్ళీ మంత్రిగారి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ ఆ డిఆర్ఎం దగ్గరికి వెళ్ళి డిఆర్ఎం తీసుకెళ్ళి డిఆర్ఎం దగ్గర తీసుకెళ్ళి బాబు కనీసం వన్ నాట్ ఎయిట్ వెళ్ళినంత వరకు అయినా హైట్ని పెంచండి అని చెప్తే దానికి సంబంధించినంత వరకు కూడా వన్ నాట్ ఎయిట్ వెళ్ళినంత వరకు మళ్ళీ గటర్ను హైట్ చేసి మళ్ళీ వన్ నాట్ ఎయిట్ వెళ్ళిన మళ్ళీ చేయడం జరిగింది దానికి సంబంధించినంత వరకు అది అయిన తర్వాత దీనికి ఏంటంటే పద్దెనిమిది నెలలు దీనికి కాలపడేది పద్దెనిమిది నెలలు అంటే మీకు ఇప్పుడు మనకి ఇరవై మూడు జనవరిలో శాంక్షన్ అయింది కనుక జనవరి ఇరవై నాలుగుకి సంవత్సరం అవుతుంది అక్కడి నుంచి అక్కడి నుంచి ఆరు నెలలు ఆరు నెలలతో ఎలక్షన్స్ ఎలక్షన్స్ టైం దాటిన తర్వాత దానికి సంబంధించిన తర్వాత వర్క్ కంప్లీట్ చేయాలి వర్క్ కంప్లీట్ చేయాలంటే దీనికి హెవీ లోడ్ ట్రాఫిక్ ఫిట్ అవ్వడం వల్ల దీనికి సాయిల్ టెస్ట్ చేయడం అనేది మాన్యువల్ సాయిల్ టెస్ట్ చేయాలి సాయిల్ టెస్ట్ చేయడం అనేది లేట్ అయింది తర్వాత గడ్డర్లో రావడం లేట్ అయింది టెక్నికల్గా కాంట్రాక్ట్కి అనేది ఇక్కడ రైల్వే రన్నింగ్ ట్రైన్స్ ఎక్కువగా ఉండడం వల్ల హెవీ రైన్ హెవీ ట్రైన్స్ ఉండడం వల్ల గడ్డర్స్ గట్ట రావడం రాకపోలే రాకపోవడం వల్ల కాంట్రాక్ట్ అనేది పద్దెనిమిది ఏళ్ళు చేయలేకపోయింది కానీ కూటమి ప్రభుత్వం వచ్చింది పద్దెనిమిది ఏళ్ళైంది ఎంతవరకు కూడా కూటమి ప్రభుత్వం కూడా చేయలేకపోయింది ఎంతవరకు కూడా పద్దెనిమిది నెలలో కూడా కూటమి ప్రభుత్వం చేయలేకపోయింది మేము ఏదైతే ఆ వేళ శాంక్షన్ చేసామో పన్నెండు కోట్ల తొంభై తొంభై ఏడు లక్షలు ఏదైతే మేము శాంక్షన్ చేసామో ఆ శాంక్షన్ డబ్బులే ఇవాళకి వర్క్ అయింది ఆ వర్క్తో పాటు దీంట్లో డబ్బులు మిగిలే ఏదైతే పన్నెండు కోట్ల తొంభై ఏడు లక్షల్లో డబ్బులు మిగిలితే ఇప్పుడు కొత్త అగ్రం చేసే సైడ్ రోడ్డు కానీ ఇప్పుడు ఇక్కడికి వెళ్ళడానికి మన బిజ్యు డౌన్ వెళ్ళడానికి లే రోడ్డు కానీ దానికి సంబంధించి కూడా ఈ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు తప్పించి స్టేట్ గవర్నమెంట్ కానీ కోటం ప్రభుత్వం కానీ ఒక పైసా కూడా పెట్టలేదు దీనికి సంబంధించి ఇది సెంట్రల్ గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇది దీనికి సంబంధించిన వరకు కూడా పీయూష్ గోయల్ గారు రైల్వే మినిస్టర్ ఇరవై ఒకటి జూలై వరకు ఆయన ఉన్నాడు ఇరవై ఒకటి జూలై తర్వాత నుంచి అశ్విని ఆయన ఉన్నారు ఆయన రైల్వే మంత్రిగా ఉన్నాను ఆయన్ని కలిశాను అయ్యా ఇది ట్రాఫిక్ అనేది విశాఖపట్నం పాలకొండ పేషెంట్లు తీసుకెళ్లే రోడ్డు కట్ రోడ్డు ఇది చాలా ఇంపార్టెంట్ రోడ్ అని చెప్పి ఇద్దరు రైల్వే మంత్రులు కూడా కలవడం జరిగింది కలిసిన తర్వాత దీనికి సంబంధించిన తర్వాత డిఆర్ఎం అని స్పెషల్ ట్రైన్ తీసుకొచ్చాను వాళ్ళకి డిఆర్ఎంకి సంబంధించిన ఏదైతే ట్రైన్ ఉంటుందో ఆ ట్రైన్ తీసుకొచ్చి ఇక్కడ ఆపించి అర్జెంటుగా ఇది నాకు ఇచ్చి చాలా అవసరం అవుతుంది ఇది కట్టకపోతే చలిబం ఉన్నట్టు ఇమీడియట్గా ఆయన షాకింగ్ చేసి ఆయనే ఆయన ట్రైన్లో వచ్చి ఆవాళ ఫొటోస్ కూడా నా దగ్గర వీడియో కూడా మీకు వైరల్ అవుతుంది అనుకోటార్ దానికి సంబంధించి డిఆర్ఎంని తీసుకొచ్చి ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర డిఆర్ఎం తీసుకొచ్చి డిఆర్ఎం నా వేళ నేను అనంతరం అందరూ ఉన్నాం వెళ్ళి డిఆర్ఎం గారికి చూపించి ఇది పోయించిన చెప్తే డిఆర్ఎం గారు తప్పకుండా నేను తొందరగా షాకింగ్ చేశారు తొందరగా పనులు పూర్తి చేసినట్టు చేస్తామని చెప్పి అప్పుడే డిఆర్ఎం గారు చెప్పారు దాన్ని పూర్తి చేసేది కూడా మేమని చెప్పి తెలియజేస్తాం అంతేకాదు ఈ రైల్వే స్టేషన్ సంబంధించి ఫోటోగారు బిట్ గతంలో మనకి రైల్వే సంబంధించిన ఫోటో రిబిడ్జీ కంప్లీట్ అవ్వకపోతే ఫోటో బిడ్జీని కూడా తీసుకొచ్చి ఫోటో రిబిడ్జిని కూడా మరి దాన్ని ప్రారంభోత్సవించే జీవరి పిల్లలు కంటిఫేస్తాం అంతేకాదు ఇవాళ అమృత భారత్ కింట ఇవాళ పిల్లలు కానీ బొక్కలు కానీ